ఆరోగ్య శాఖలో ఉద్యోగుల సర్వీస్ పొడిగింపు. వైద్యారోగ్య శాఖలోని వైద్య విధాన పరిషత్ కింద పనిచేస్తున్న 2363 మంది ఉద్యోగుల సర్వీసులను మరో ఏడాది పాటు పొడిగిస్తూ ప్రభుత్వం శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఉద్యోగుల ఒప్పంద పొరుగు సేవల టైం స్కేల్ ఆధారంగా పనిచేస్తున్న వారైతే ఉన్నారన్నమాట. 64 మంది హౌస్ సర్జన్లు సస్పెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. కరీంనగర్లోని చల్మెడ ఆనందరావు వైద్య కళాశాలలో 64 మంది ఎంబీబీఎస్ హౌస్ సర్జన్లు అయితే కళాశాల యాజమాన్యం సస్పెండ్ అయితే చేసింది. పెండింగ్లో ఉన్న స్టైఫండ్ను చెల్లించాలని కోరుతూ ఈ నెల 1న హౌస్ సర్జన్లు నిరసన చేపట్టారు. దీంతో కళాశాల యాజమాన్యం వారిపై చర్యలు అయితే తీసుకుంది. సో మొత్తం మీద చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి ఈరోజు ఇలా మనకి అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి అంటే సర్వీసు ఉద్యోగులకు సంబంధించి అదేవిధంగా ఈ ఉద్యోగులను సర్జన్లు హౌస్ సర్జన్లు అయితే సస్పెండ్ చేయడం ఇలా రెండు ముఖ్య విషయాలు అయితే చోటు చేసుకున్నాయన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి సమగ్ర సమాచారం అయితే అందిస్తూ ఉంటాను.